ఫిబ్రవరి 15 లోపు కార్మిక పిల్లలు ఉపకార వేతనాల కోసం దరఖాస్తులు చేసుకోవాలని సహాయ కార్మిక అధికారి ఎంకే హేమలత శనివారం ఒక ప్రకటనలో తెలియజేశారు. తెలంగాణ కార్మిక సంక్షేమ మండలి కింద అమలు చేసే సంక్షేమ పథకాలలో భాగంగా 2023-24 విద్యా సంవత్సరంలో ఉత్తీర్ణులైన వాణిజ్య సంస్థలు, దుకాణాలు, ఫ్యాక్టరీలు, మోటార్ రవాణా సంస్థలు, సహకార సంస్థలు, ధార్మిక లేదా ఇతర ట్రస్టులలో పనిచేసే కార్మికుల పిల్లలు కార్మికులకు ప్రతిభ ఆధారంగా ఉపకార వేతనాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని అన్నారు. 2023-24 సంవత్సరంలో 10వ తరగతి ఐటీఐ ఉత్తీర్ణత సాధించిన వారికి 1000 రూపాయలు, పాలిటెక్నిక్ పాస్ అయిన వారికి 1500 రూపాయలు, engineering, medicine, law, BSc agriculture, BSc veterinary, BSc nursing, horticulture, BCA, MCA, BBA, MBA, B pharmacy, M pharmacy, diploma, medical laboratory technician, PG diploma in medical laboratory technician వంటి కోర్సుల్లో ఉత్తీర్ణత సాధించినటువంటి వారికి 2000 రూపాయలు ఉపకార వేతనం చెల్లించడం జరుగుతుందని తెలియజేశారు. అభ్యర్థులు వారి క్లాస్ లేదా కోర్సులలో మార్కుల శాతం ఆధారంగా ఎంపిక చేయబడతారని, ఎంపికైన అభ్యర్థులకు ఉపకార వేతనాలను సంబంధిత సహాయ కమిషనర్ మేడే నాటికి లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారని అన్నారు.